పనికి మాలిన అలవాటు అది. అది మా మిగిలిన డిస్టర్బెన్స్ పని పడుతుంది. వచ్చి పాడు చేయడానికి వస్తే ఎలా? నాన్న తిన్నా? హరే హరే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వరదా స్వామి.
ప్రభుజీ జై ప్రభుజీ జై శ్రీరామ్.
నాన్న జై శ్రీరామ్.
మెసేజ్ చేస్తాను నేను.
ఏంటి అప్డేట్ ఏంటిరా? అప్డేట్ అప్డేట్
మెసేజ్ చేస్తాను.
అప్డేట్ చేసి మసాజ్ చేస్తూ ఉంటారు. అప్డేట్ అంటే ఎదగడమే. లేకపోతే హైదరాబాద్ వచ్చేయండి, ఇరవై ఏడు వెళ్ళిపోతాను. వారం ఉండండి, పరిచయాలు. ఎదగడం ఒక్కడే మార్గం నాకు, ఇంకేం లేదు. హిందువులు ఇంకా భూమి మీద ఉండాలంటే ఎదగండి, ఎదగండి, ఎదగండి. పెళ్ళి అయితే మాత్రం పొరగండి. ఇంకంతకంటే మార్గాలు ఏం లేవు. మీరు ఆర్థికంగా ఎదగాలి, సామాజికంగా ఎదగాలి, శారీరకంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, ఫిజికల్, మెంటల్, స్పిరిచువల్ అన్నీ ఎదిగితేనే ఉంటాం, లేకపోతే తింటాం. అర్థమైందా? ఒక్కసారి మైనార్టీ అయిన తర్వాత ఏ పూజలు ఉండవు, ఏ గుళ్ళు ఉండవు. రాక్షసులు ఒకసారి గట్టిగా కేకేస్తారు, అన్నీ కూల్చేస్తారు. మన గుడి ముందు పూలమ్మినోడే. అర్థమైందా? కాబట్టి మీలో ఎవడైనా దరిద్రుడు ఉంటే, దరిద్రుడు అంటే ఎవరు?
సెక్యులర్.
దరిద్రుడు అంటే సెక్యులర్ కుక్క. వాడు ఎంత ప్రమాదం అంటే మనం మనతోనే ఉంటాడు. అన్నీ ఓకేగా, మా ఫ్రెండ్స్లో ముస్లిమ్స్ ఉన్నారు, మా ఫ్రెండ్స్లో క్రిస్టియన్స్ ఉన్నారు అంటాడు. మరి అయితే వాళ్ళ మసీదులో భజన చేస్తున్నాడు, మీ ఫ్రెండేగా, చర్చిలో భజన చేద్దాం అంటే ఒప్పిస్తారా? కాబట్టి ఇస్లాము, క్రైస్తవం సనాతన ధర్మానికి వ్యతిరేకం. వాళ్ళు ఎప్పటికీ మనకు భయాలు కాదు, ప్రపంచానికే వ్యతిరేకం. కాబట్టి ఎవడైనా వాళ్ళు కూడా మన సోదరులే, ఇలా జోక్స్ అయ్యి చెప్పద్దు. అర్థమైందా? వాళ్ళు హిందువులే, మతం మారి గతం మర్చిపోయి ఇప్పుడు according to Quran, according to Bible Swami Vivekananda ఎక్కడికి వెళ్తాడు ఒకసారి అడగండి. నరకానికి. ఎందుకని? వాళ్ళు దేవుడిని నమ్మలేదుగా. స్వామి వివేకానంద అంత గొప్పడు నరకానికి వెళ్ళాలా? ఝాన్సీ లక్ష్మి ఎక్కడికి వెళ్తుంది బైబిల్ ప్రకారం? అర్థమైందా? కాబట్టి మన వీరులని, మన త్యాగుల్ని, మన ఋషుల్ని నరకానికి వెళ్తారని చెప్పే నాన్ సెన్స్ బుక్స్ మనకెందుకురా? ఒక అమ్మని చూపించమని చెప్పు ఖురాన్లో, బైబిల్లో. మతం మారిపోదాం. ఒక అమ్మ ఉందా వాళ్ళకే? ఒక అమ్మని చూపించమను. బొమ్మలు దెమ్మలు తప్ప ఏమన్నా ఇక్కడ? నాన్న ఎవరికి రాలే మాల? నాన్న అరే రోజు జపం చేయండి నాన్న. ఏం పేరు నాన్న? బోల్సింగ్.
నా నెల్లూరు డేటు చెప్పాను, నా వాయిస్ కూడా చెప్పాను. సెప్టెంబర్ ఏడు కానీ ఎనిమిది కానీ,
పైకి.
ఏడు కానీ ఎనిమిది తొమ్మిది అడిగారు వాళ్ళు. అంటే ఎనిమిది వాళ్ళకి వచ్చి తొమ్మిది మీరు పెట్టుకోవాలి. మీ ఇష్టం, నాకే అభ్యంతరం. ఎవరు రాలేదు మాల? నాన్న అందరికి అన్నీ వచ్చినాయా? బాగుంది. ఉంచురా, అయిపోయిందా? ఏడా?